జిల్లాను అతివేగంగా అభివృద్ధి చేసి చూపిస్తా. భూపాలపల్లి మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా సోమవారం నిర్వహించిన కార్నర్ మీటింగ్లో భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు పాల్గొని మాట్లాడుతూ భూపాలపల్లిని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడమే తమ లక్ష్యమన్నారు. భూపాలపల్లి నుండి గుడేపాడు వరకు 4 లైన్ల రోడ్డు మంజూరు చేశామన్నారు. భూపాలపల్లి బాములగడ్డ నుండి గాంధీనగర్ వరకు బైపాస్ రోడ్డు నిర్వహించేందుకు టెండర్లను త్వరలోనే పిలుస్తామన్నారు. భూపాలపల్లిలో నీటి ఎద్దడి లేకుండా హెడ్ ఓవర్ ట్యాంకుల నిర్మాణం చేపడతామన్నారు. సీఎం revanthreddy కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. మున్సిపాలిటీలో 30 వార్డు కౌన్సిలర్లు ఉండగా 25 కాంగ్రెస్ అభ్యర్థులు కేటాయించడం జరిగింది. మిత్రపక్షాలైన సిపిఐ 4 కౌన్సిలర్లను ఇవ్వడం జరిగిందన్నారు. సిపిఎం ఒక కౌన్సిలర్ ఇచ్చామన్నారు. భూపాలపల్లి మున్సిపాలిటీపై కాంగ్రెస్ జెండా ఎగురవేయాలి. కాంగ్రెస్ పార్టీ 25 వార్డు కౌన్సిలర్ల చేతి గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీ గెలిపించాలన్నారు. సిపిఐ వార్డు కౌన్సిలర్ల అభ్యర్థుల కంకి కొడవలి గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలన్నారు. సిపిఎం పార్టీ అభ్యర్థి గుర్తు సుత్తే కొడవలి నక్షత్రం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని భూపాలపల్లిలో జరిగిన కార్నర్ మీటింగ్లో శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు సభాముఖంగా ఓటు వేసి గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో గ్రేడ్ కార్పొరేషన్ చైర్మన్ ఐతే ప్రకాష్ రెడ్డి, బట్టు కరుణాకర్, కాంగ్రెస్ భూపాలపల్లి పట్టణ అధ్యక్షుడు దేవాన్, కాంగ్రెస్ సిపిఐ, సిపిఎం కౌన్సిల్ అభ్యర్థులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ఓటర్లు పాల్గొన్నారు.
కుక్కల మీద బెడద నుండి కానీ పూర్తి స్థాయిలో మరి మీ సమస్యలను పరిష్కరించాలంటే 30 వాళ్ళలో పెట్టినటువంటి కూటమి అభ్యర్థులను మాత్రమే మీరు గెలిపించాల్సిన మిమ్మల్ని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రోజు దాదాపు గండ్ర సత్తన్నతో 25 మంది
మున్సిపల్ ఎన్నికల సందర్భంగా ఈరోజు భూపాలపల్లి మున్సిపల్ ఓటర్లందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, కార్మిక సోదరులారా, వ్యాపారస్తులారా, నిరుద్యోగ యువత, ఉద్యోగస్తులందరూ, మేధావులు, కవులు, కళాకారులు, భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ఓటర్లందరికీ కూడా, అన్ని వర్గాల ప్రజలకు కూడా నేను రెండు చేతులెత్తి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు అభివృద్ధిలో భాగస్వాములు కాండి. అధికార పార్టీ అభ్యర్థిగా అధికార పార్టీలో ఉన్నటువంటి పోటీ చేస్తున్న అభ్యర్థులను నిండు మనసుతో ఆశీర్వదించమని, అదేవిధంగా 25 వార్డులలో కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తున్నది. సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ పార్టీ ఉమ్మడిగా 4 వార్డులలో సిపిఐ కంకి కొడవలి గుర్తు, 25 వార్డులలో చేతి గుర్తు, ఒక వార్డులో సిపిఎం సుత్తే కొడవలి నక్షత్రం గుర్తు. ఈ 30 అభ్యర్థులను భూపాలపల్లి మున్సిపాలిటీ ఓటర్లందరూ కూడా దీవించమని రెండు చేతులెత్తి నేను విజ్ఞప్తి చేస్తున్నా. సోదరులారా, మీరు ఒక్కసారి నిండు మనసుతో ఆలోచన చేయండి. ఈ ప్రభుత్వం ఏర్పడి 26 నెలలు పూర్తయింది. 26 నెలల కాలంలో పూర్తయినటువంటి సందర్భంలో భూపాలపల్లి మున్సిపాలిటీకి 32 లక్షల లీటర్ల ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకులను తీసుకొచ్చాం. ఇంకా లక్ష పాపులేషన్ పెరిగినా నీళ్లు అందించే విధంగా 3 వాటర్ ట్యాంకుల నిర్మాణం చేస్తున్నాం. అదేవిధంగా